Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. మనం CDPO EO అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని లైవ్ క్లాసెస్ను, క్రాష్ కోర్స్ను, టెస్ట్ సిరీస్ను అందిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మీకు ఒక బంపర్ ఆఫర్ అనేది అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నాను. EO CDPOకి సంబంధించినటువంటి క్రాష్ కోర్సును మీలో ఎవరు ఈ యొక్క CDPO EO క్లాసెస్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం ఒక బంపర్ ఆఫర్ అనేది అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నాం. CDPO EOకి సంబంధించినటువంటి క్రాష్ కోర్సును. ఇది ఎన్ని రోజుల క్రాష్ కోర్సు అంటే ఇది ఒక 30 డేస్ క్రాష్ కోర్సుగా మేము ముందుకు తీసుకొస్తున్నాం. అంటే ఈ 30 డేస్లో మేమేమి ఇవ్వబోతున్నాం. ఈ క్రాష్ కోర్స్ ఎంత అంటే 30 డేస్ క్రాష్ కోర్స్ అనేది మీకు అందుబాటులోకి తీసుకొచ్చినాం. దీంట్లో ఏమిస్తున్నాము అంటే ఫస్ట్ దీని యొక్క పేపర్ ద్వారా మీకు ఏమేమి ఇవ్వబోతున్నాం. పేపర్ 2కు సంబంధించినటువంటి 3 సబ్జెక్టులను మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం దీని ద్వారా. ఓకేనా? ఏంటి ఏంటి అంటున్నాం? సోషియాలజీ, నెక్స్ట్ చైల్డ్ డెవలప్మెంట్, ఏమంటున్నామండి? చైల్డ్ డెవలప్మెంట్, ఓకేనా? నెక్స్ట్ ఫుడ్ అండ్ న్యూట్రిషన్. ఈ 3 సబ్జెక్టులను మీకు ఈచ్ వన్ టాపిక్ నుంచి, ఈచ్ సబ్జెక్ట్ నుంచి మనకు ఒక 50-50 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ 3 సబ్జెక్టులను మీకు ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక రివిజన్ క్లాసెస్ మాదిరిగా మీకు అందిస్తున్నాం. పేపర్ 2 టోటల్ ఫుల్లీ సిలబస్ను, ఫుల్ సిలబస్ను. ఓకేనా? ఈ క్లాసెస్ మీకు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే ఈ క్లాసులు ప్రారంభం, ఈ క్లాసులు మీకు ఏ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే రైట్, మీకు ఇవి సోమవారం నుండి, అనగా రేపటి నుంచి ఈ క్లాసెస్ మీకు ప్రారంభం అవడం జరుగుతుంది. సోమవారం నుండి అంటే డిసెంబర్ 2 నుంచి ఈ క్లాసెస్ ప్రారంభమవుతున్నాయి. ఓకేనా? సో డిసెంబర్ 2 నుంచి ఈ క్లాసెస్ మీకు ప్రారంభమవుతున్నాయి. 30 డేస్ బ్యాచ్ అధ్యక్ష ఇది. సో మ్యాక్సిమం వీలైనంత వరకు మీకు ఒక 20 డేస్లోనే, ఒక 20-25 డేస్లోనే ఈ షెడ్యూల్ మొత్తం మీకు క్లోజ్ అవుతుంది. మీ అందరికీ అనిపిస్తుంది మళ్ళీ 30 డేస్ వరకు వెయిట్ చేయాలా అని. 20-25 రోజులలో ఈ సిలబస్ను మొత్తం మీకు కంప్లీట్ చేసి అందించడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా లైవ్ క్లాస్ను మిస్ అయితే ఈ లైవ్ క్లాస్ను మీరు మళ్ళీ ఆఫ్లైన్ వీడియోలో కూడా వినొచ్చు. ఓకేనా? మరి దీని యొక్క టైమింగ్ వచ్చేసి మనకు ఈవినింగ్ సమయంలో ఉంటుంది. మనకు ఈవినింగ్ 5 నుంచి ఈ యొక్క యొక్క 9 వరకు మీకు ఈ క్లాసెస్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? ఈవినింగ్ 5 నుంచి 9 వరకు ఈ క్లాస్ టైంలో మీకు ఈ క్లాసెస్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. మరి ఈ క్లాసెస్ ఎలా పొందాలి అనుకుంటే రైట్, ఇప్పుడు మీకు ఇంకొక విషయం, సోషియాలజీ నేను డీల్ చేస్తాను, child development nutrition Narasimha sir చెప్తాడు. నెక్స్ట్ ఈ క్లాసెస్ను మీరు ఎలా పొందాలి అనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ను మీరు పొందవచ్చు. ఈ కోర్సుకు సంబంధించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా ఈ నంబర్కి కాల్ చేయండి, 8897359188. సార్ ఇంతకు కోర్సు యొక్క బంపర్ ఆఫర్ అన్నారు, ప్రైస్ రేట్ ఎంత అంటున్నారు అంటే తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఆన్లైన్ వేదికగా లైవ్ క్లాసెస్ను క్రాష్ కోర్స్ ద్వారా లోయెస్ట్ ప్రైస్ రేట్ తోటి ఇప్పుడు మనమే ఇస్తున్నాం. కేవలం దీని యొక్క ప్రైస్ రేట్ ఎంత అంటే 499 రూపాయలతోటే ఈ యొక్క లైవ్ క్లాసెస్ను మీకు అందిస్తున్నాం. వెరీ సీరియస్లీ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ లైవ్ క్లాసెస్ను నేను ఎంతతోటి అందిస్తున్నాను అంటే కేవలం 499 రూపాయలతో మాత్రమే ఈ లైవ్ క్లాసెస్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. EO CDPOకు సంబంధించిన క్రాష్ కోర్సును మొత్తం 30 డేస్ దీనికి ఒక బ్యాచ్ షెడ్యూల్గా పెట్టుకున్నాం. 20-25 రోజులలో టోటల్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. డిసెంబర్ 2 తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మరి దీన్ని 499 రూపాయలతోటే అందిస్తున్నాం. మీరు ఇప్పటిదాకా ఎక్కడైనా క్లాస్ వినొచ్చు, కానీ మన క్లాస్ విని చూడండి, మీకు చాలా అద్భుతంగా మైండ్లో అర్థమయ్యే విధంగా ఈ క్లాసెస్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎక్కడ విన్నా సరే మనం చెప్పేటువంటి క్లాసెస్ వేరే లెవెల్. ఇవి మీకు మైండ్లో పూర్తి స్థాయిలో అర్థమయ్యే విధంగా, గుర్తుండిపోయే విధంగా, సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈ యొక్క ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏ ఏరియా నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది, మరి ఈ CDPOను సాధించాలి అంటే ఎలాంటి బెస్ట్ టిప్స్ను ఫాలో కావాలి, మన యొక్క స్టడీ ప్లాన్ ఏ విధంగా ఉండాలి, మనం CDPO జాబ్ని ఎలా క్రాక్ చేయాలి, ఇలాంటి అంశాలను బేస్ చేసుకొని మీకు ఈ యొక్క EO CDPO crash course అనేది డిసెంబర్ 2 తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. రేపు సాయంత్రం 5 గంటలకు ఈ క్లాసెస్ అనేటివి మీకు ప్రారంభమవడం జరుగుతుంది. ఈ యొక్క ఆఫర్ పరిమిత కాలపు ఆఫర్ మాత్రమే. ఈ ఆఫర్ ఉన్నప్పుడు మాత్రమే వినియోగించుకోండి. ఓకేనా? యాక్చువల్ దీని ప్రైస్ రేట్ వచ్చేసి 2000 ఉంటే దీన్ని ఈ యొక్క విద్యార్థుల యొక్క సౌకర్యార్థం 499 రూపాయలకే ప్రస్తుతం అందించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఈ వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే CDPO EO prepare అవుతున్నారో వాళ్ళకు కూడా మీరు షేర్ చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం. మా వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇకపోతే EO CDPOకి సంబంధించి పేపర్ 1 కూడా ఎలా ప్రిపేర్ కావాలి, అసలు పేపర్ 1 స్ట్రాటజీ ఏంటి అనుకున్న వాళ్ళు మా నంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు ఒక బెస్ట్ స్ట్రాటజీ 30 days plan అనేది మీకు అందించబోతున్నాం. దీనికి సంబంధించి కూడా ఏ రోజున ఏ టాపిక్ చెప్తాం అనేది ఒక స్టడీ ప్లాన్ అనేది కూడా మా దగ్గర ఉంది. మా కోర్సులో మా యాప్ ద్వారా అడ్మిషన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆ స్టడీ ప్లాన్ చేతిలో పెట్టి ప్రణాళికబద్ధంగా మీకు షెడ్యూల్ వైజ్గా క్లాసెస్ అనేటివి అందించడం జరుగుతుంది. ఓకేనా అండి? Thank you, thank you all of you. పోతే ఒక విషయం చెప్తున్నాను, ఏ జాబ్ అయినా సాధించాలి అంటే మనం మనస్ఫూర్తిగా కష్టపడాలి. బాగా కష్టపడాల్సిన అవసరం లేదు. నేను ఏమంటున్నా అంటే నీ మైండ్లో పదే పదే నేను చదవాలి అనే అంటే జిజ్ఞాస నీలో ఉంటే 100% నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. మన మైండ్లో ఈసారి EO CDPO జాబ్ను సాధించాలి అని చెప్పి మనము అదే మననం చేస్తూ ఉంటే మనం చదవడానికి అది ఉత్పాదకంగా, ఉత్ప్రేరకంగా ఉపయోగపడుతుంది. అదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ పోతే CDPO job, EO జాబ్లను మనం ఈజీగా అచీవ్ చేయొచ్చు. ఓకేనా? ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. వచ్చినటువంటి అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్.